అక్షయ్ వాళ్ళ పాప ఆరాధ్యకైతే ఒంట్లో బాగోక అమ్మ అమ్మ అంటూ అమ్మనే తలవరిస్తూ ఉంటుంది. అలా అమ్మనే తలవరిస్తూ ఉండగా డాక్టర్ వచ్చి చెకప్ చేస్తారు. ఇక అక్కడ నర్సుగా అవని అయితే మాస్క్ వేసుకొని ఉంటుంది. అలా డాక్టర్ అయితే మీరు చూసుకోండి అని చెప్పి అంటారు. ఇక నర్సుని వదిలేసి వెళ్ళగానే ఆ నర్సు అయితే మీరు వెళ్ళండి, నేను అమ్మాయిని చూసుకుంటానని చెప్పి అవని చెప్తుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక అవని అయితే తన కూతురు అమ్మ అమ్మ అనటంతో ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను మీ అమ్మనే అమ్మ, నీ కోసం వచ్చాను అని చెప్పి అంటుంది. దాంతో ఆరాధ్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి అవని అయితే మాస్క్ తీసి అవునమ్మా మీ అమ్మనే వచ్చాను, నీకోసం వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అవని దగ్గరికి వెళ్ళి అవని కౌగిట్లో తనైతే ఉంటుంది. ఇక అవని అయితే ఆరాధ్యని తీసుకొని చాలా సంతోషిస్తూ నేను నీకోసం వచ్చానమ్మా, నువ్వే బెంగ పెట్టుకోకు, నీకేం కాదు, నేనున్నాను కదా అని చెప్పి అవని ఆరాధ్యతో అంటుంది. ఇంతలో పార్వతి అయితే ఆరాధ్య కోసం పాలు తీసుకొని వస్తూ ఉంటుంది. అలా పాలు తీసుకొని వస్తూ ఉండగా తనైతే రూమ్లోనికి వెళ్తుంది. ఇక రూమ్లోనికి అడుగు పెట్టగానే అక్కడ ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నర్సు రూపంలో వచ్చిందా అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతుంది. Please subscribe our channel.